రాష్ట్ర మంత్రులు కొల్లు రవీంద్ర, బీసీ జనార్దన్ రెడ్డి ఇవాళ బందరు పోర్టు పనుల్ని పరిశీలించారు. RTC chairman Konakalla Narayanarao, maritime board chairman Damacharla Satya కూడా వీరితో పాటు ఉన్నారు. పోర్టు అధికారులను అడిగి నిర్మాణ స్థితిని గురించి తెలుసుకున్నారు. పోర్టు నిర్మాణ స్థితిగతుల్ని ప్రజలకు తెలియజేయడంతో పాటుగా వేగవంతం చేయడం కోసం నిత్యం పరిశీలించాల్సిన అవసరం ఉందన్నారు. ఇప్పటి వరకు 4 బెర్తుల పనులు, రోడ్డు పనులు, విజయవాడకు అనుసంధానించే పనులు 43% పూర్తయ్యాయన్నారు. గేట్ వే ఆఫ్ అమరావతిగా బందరు పోర్టు మారేందుకు అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని మంత్రులు తెలిపారు.
ఎందుకంటే చాలాసార్లు వారు రావడానికి ఇక్కడ ప్రయత్నం చేసి అయినా కూడా అక్కడ డిపార్ట్మెంట్తో ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తూనే ఉన్నారు. మరి ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నందుకు మరి బీసీ జనార్దన్ రెడ్డి గారు మా కృష్ణా జిల్లా వాసులందరి తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా నిరంతరం దీన్ని ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఎంతవరకు వచ్చింది ఏంటని చెప్పి ఆయన కూడా ముఖ్యమంత్రి గారు కూడా పర్యవేక్షిస్తున్నారు. ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇప్పటికి దాదాపు 35-36% మిగతా 40 అయింది అంటున్నారు contractors. Already south break water కానీ నార్త్ బ్రేక్ వాటర్ కానీ కంప్లీట్ అవుతుంది. దాని మీద ఏదైతే టెట్రాస్ ఉంటాయో అవన్నీ కూడా ప్లేస్ చేస్తున్నారు. అలాగే బర్తులు కూడా 4 బర్తులకు సంబంధించినటువంటి పైలింగ్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. పైన ప్లాట్ఫామ్స్ వేస్తూ ఉన్నారు. రోడ్డు కనెక్టివిటీ, రైల్వే కనెక్టివిటీకి అంతా కూడా క్లియర్ అయిపోయింది. ఇంకా ఎన్హెచ్ కూడా మొన్న శాంక్షన్ అయింది. మన ఏదైతే విజయవాడ రోడ్డుకి ఈ కనెక్టివిటీ తీసుకెళ్ళడానికి, పోర్ట్ అంతా కనెక్టివిటీ తీసుకెళ్ళడానికి గౌరవ కేంద్ర మంత్రివర్యులు గడ్కరీ గారు కూడా దీనికి శాంక్షన్స్ కూడా చేయడం జరిగింది. ఇదే కాకుండా మోర్త్ కింద మన 216 ఏదైతే ఉందో 216ను కూడా 4 లైన్ చేయడానికి ఇవాళ మరి అన్నీ కూడా ముందుకు జరుగుతూ ఉన్నాయి. చాలా సంతోషం. మరి తప్పకుండా డిసెంబర్ 2026 డిసెంబర్ నాటికి కంప్లీట్ అవుతుందని చెప్పి మరి మెగా సంస్థ వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు.
ప్రతిష్టాత్మకంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పుడు జరుగుతున్నటువంటి పనులు చాలా నిదానంగా జరుగుతున్నాయి. అనుకున్న టయానికి ఈ యొక్క పోర్టును, మచిలీపట్నం పోర్టును, ఈ మచిలీపట్నం చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల చిరకాల కాంక్ష అయినటువంటి ఈ యొక్క పోర్టును త్వరలో కంప్లీట్ చేసి వారికి అంకితం చేయాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు పంపించడం జరిగింది. ఇది ల్యాండ్ లార్డ్ మోడల్ కింద దాదాపుగా 5,155 కోట్ల రూపాయలతో మొదలు పెట్టడం జరిగింది. అదేవిధంగా మచిలీపట్నం యొక్క పోర్టును 3,000 ఇప్పుడు మెగా ఇంజనీరింగ్ కన్స్ట్రక్షన్ వారు 3,668 కోట్ల రూపాయలతో మొదలు పెట్టడం జరిగింది. ఇప్పటికే పర్యావరణం సంబంధించేటివి కానీ వాతావరణం మొత్తం కూడా అనుమతులన్నీ కూడా వచ్చాయి. ఇప్పటి వరకు పర్సెంటేజ్గా చూస్తే దాదాపుగా 30% మాత్రమే అయింది. ఏదైతే ఈ యొక్క కార్యక్రమంలో దీన్ని తీసుకున్నామో కాంట్రాక్టుకు అప్పచెప్పిన తర్వాత పని చేయడానికి కేవలం 30 మంత్స్ మాత్రమే ఉన్నది. వాటిని కూడా 28th October 25కే చేయాల్సిన బాధ్యత ఉంది వారికి. వారిని కూడా ఖచ్చితంగా మాకు హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి కూడా అడుగుతా ఉన్నాం. ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రయోజనము ఏదైతే ఎంప్లాయ్మెంట్ కానీ ఇవన్నీ కూడా అభివృద్ధి చెందాలి. మచిలీపట్నం తీర ప్రాంతం ఇక్కడ చుట్టుపక్కల ఉండేటువంటివన్నీ కూడా చెందాలంటే పోర్టు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎంతోమంది త్యాగాలు చేశారు ఇక్కడ. వాళ్ళు చేసేటువంటి మా యొక్క తెలుగుదేశం పార్టీ తరపు నుంచి నాడు నారాయణ గారు కానీ, సోదరుడు రవి గారు కానీ వాళ్ళు చేసిన పోరాటం వల్లనే ఇది వచ్చింది.